భారత్ ఇంగ్లాండ్ మధ్య టెస్ట్ సిరీస్లో చివరిదైన ఐదవ టెస్ట్ మ్యాచ్ ధర్మశాల వేదికగా జరుగుతోంది. ఈ మ్యాచ్లో టీమిండియా సంపూర్ణ ఆధిపత్యాన్ని కొనసాగిస్తోంది. రెండవ రోజు ఆట ముగిసే సమయానికి భారత్ రెండు వందల యాభై ఐదు పరుగుల ఆధిక్యంలో నిలిచింది. ఈ భారీ స్థాయి ఆధిక్యానికి కెప్టెన్ రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ బాదిన సెంచరీలు తోడ్పడ్డాయి. యువ బ్యాటర్లు దేవదత్ పడిక్కల్, సర్ఫరాజ్ ఖాన్ల చక్కటి సహకారం కూడా కలిసొచ్చింది. కాగా మ్యాచ్లో సెంచరీ ద్వారా కెప్టెన్ రోహిత్ శర్మ ఓ రికార్డు సాధించారు. క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్తో సమంగా నిలిచాడు. వయస్సు ముప్పై ఏళ్ళు పైబడిన తర్వాత అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సెంచరీలు సాధించిన ఆటగాళ్ల జాబితాలో సచిన్ టెండూల్కర్తో సమంగా హిట్ మ్యాన్ నిలిచాడు. సచిన్, రోహిత్ చెరో ముప్పై ఐదు సెంచరీలతో మూడవ స్థానంలో నిలిచారు. ఈ జాబితాలో శ్రీలంక దిగ్గజం కుమార సంగక్కర నలభై మూడు సెంచరీలతో అగ్రస్థానంలో నిలిచాడు. ముప్పై ఆరు సెంచరీలతో ఆస్ట్రేలియా దిగ్గజాలు మాథ్యూ హెడెన్, రికీ పాంటింగ్ ఉమ్మడిగా రెండవ స్థానంలో నిలిచారు.